హలో అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బంగారం మరియు వెండి ధరలు తగ్గితే కొనుక్కోవాలి అని వెయిట్ చేస్తూ ఉన్న వాళ్ళకి మీ ముందుకైతే ఒక మంచి గుడ్ న్యూస్తో వచ్చేసాను. ఈ వీడియోలో మన ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అయితే ఈరోజు మనం 22 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 5,540 రూపాయలు అయితే ఉంది. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 52,432 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,554 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 71,500 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం కంపారిటివ్లీ చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలోని మనకి స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 1 కిలో వెండి ధర 86,400 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలో కూడా స్వల్పంగా తగ్గింపు అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో చూశారు కదా ఈ రోజుటి తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. So thank you so much for watching. Have a great day.